Audio Jungle. Audio Jungle.
మిత్రులారా స్వాగతం. ఈ రోజున అంగన్వాడీ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక విజ్ఞప్తి, మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్ మరియు టెలిగ్రామ్ గ్రూపుల్లో చేరండి. అయితే చూడండి, ఇక్కడ మనకి ఇది అంగన్వాడీ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషను. ముఖ్యమైన తేదీల విషయానికి వచ్చేసరికి చూస్తే కనుక మనకి ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీ నుండి ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటలలోపు మీరు అప్లికేషన్స్ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కార్యాలయంలో సమర్పించాల్సి ఉంటుంది. ఈ అంగన్వాడీ పోస్టులు మహిళా అభ్యర్థుల నుండి మాత్రమే దరఖాస్తులు స్వీకరిస్తారు. అలాగే దరఖాస్తు ఫారాలు ఐసిడిఎస్ కార్యాలయంలో ఉన్నాయి, లేదా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ నందు లింక్ ఇస్తాను, అక్కడ నుండి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయి ఖాళీలు చూస్తే కనుక మొత్తం టోటల్గా అరవై తొమ్మిది ఖాళీలు ఉన్నాయి. ఈ అరవై తొమ్మిది ఖాళీలు కూడా ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. ఏ ప్రాజెక్టులో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేది కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. ఈ నోటిఫికేషను సత్యసాయి జిల్లాకి చెందిన నోటిఫికేషన్, అంటే సత్యసాయి జిల్లాకి చెందిన వాళ్ళు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉన్నది. మొత్తం అరవై తొమ్మిది ఖాళీలు ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. మరి ఏ ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు? అంగన్వాడీ కార్యకర్త, మినీ అంగన్వాడీ కార్యకర్త, అంగన్వాడీ సహాయకురాలు, ఈ మూడు రకాల పోస్టులు ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. అర్హత విషయానికి వచ్చేసరికి పదో తరగతి ఉత్తీర్ణులైన వారు ఎవరైనా సరే అక్కడ స్థానికంగా నివాసం ఉన్నవాళ్ళు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉన్నది. ఇక జీతం విషయానికి వచ్చేసరికి చూస్తే కనుక మనకి అంగన్వాడీ కార్యకర్తకైతే నెలకి పదకొండు వేల ఐదు వందల రూపాయలు జీతం ఉంటుంది. అంగన్వాడీ సహాయకురాలకైతే గౌరవ వేతనం ఏడు వేల రూపాయలు చెల్లిస్తారన్నమాట. ఎలా దరఖాస్తు చేసుకోవాలి పోస్టులకి? ఇది దరఖాస్తు అప్లికేషను చూద్దాం. ఇక్కడ మనం ఇక్కడ ఫోటో అంటించాల్సి ఉంటుంది, అంగన్వాడీ కేంద్రం పేరు రాయాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తే కనుక మీరు ఏ రెవెన్యూ డివిజను రాయాల్సి ఉంటుంది, ఏ ప్రాజెక్టు పరిధిలో మీరు దరఖాస్తు చేస్తున్నారో ఆ ప్రాజెక్ట్ పేరు రాయాలి. తర్వాత మండలం పేరు, సెక్టార్ పేరు ఉంటుంది, ఆ సెక్టార్ పేరు రాయాలి. మీ సెక్టార్ పేరు తెలియకపోతే కనుక మీ పరిధిలో ఎవరైనా అంగన్వాడీ టీచర్ని అడిగితే వాళ్ళు ఏ సెక్టార్ ఏంటో క్లియర్గా చెప్తారు. మీరు ఏ గ్రామ పంచాయతీ పేరు, మీరు ఏ అంగన్వాడీ కేంద్రానికి దరఖాస్తు చేస్తున్నారు అది రాయాల్సి ఉంటుంది. అంగన్వాడీకి కోడ్ ఉంటుంది, ఆ కోడ్ సెవెన్ డిజిట్ల కోడ్ రాయాల్సి ఉంటుంది. అలాగే అభ్యర్థి పూర్తి పేరు పదో తరగతి మార్కు లిస్ట్ ఆధారంగా చూసి రాయాలి. అలాగే భర్త పేరు, ఆధార్ నెంబరు, ఆధార్ నెంబర్ లేకపోతే ఎన్రోల్మెంట్ నెంబరు రాయాల్సి ఉంటుంది. కులము కూడా ఇక్కడ నమోదు చేయాల్సి ఉంటుంది. ఇక మీకు విద్యార్హతలు ఏమున్నాయి అది రాయాల్సి ఉంటుంది. పుట్టిన తేదీ, వయసు, మీ మొబైల్ నెంబరు, మీరు పదో తరగతిలో ఎన్ని మార్కులు సాధించారు అది. అలాగే మీ ప్రీ స్కూల్ ట్రైనింగ్ ఏమన్నా ట్రైనింగ్ అయ్యారా, దానికి సంబంధించిన ఈసీఈ వర్కర్లు ఏమన్నా పనిచేశారా, ఆ వివరాలు రాయాలి ఉండాలి. అభ్యర్థి వితంతువా అవునా కాదా రాయాలి. అవునైతే చిన్నపిల్లలు ఉన్నారా, ఉంటే వారి వయసుల వివరాలు తెలియచేయాలి. అనాథ అయితే ఏమన్నా గుర్తింపు పొందిన సంస్థల్లో చదివి ఉన్నారా, వాటి వివరాలు కూడా రాయాల్సి ఉంటుంది. అభ్యర్థులు వికలాంగతత్వం ఏమైనా ఉంటే కనుక అది కూడా ఇక్కడ రాయండి. పోస్టల్ చిరునామా మీరు రాయాల్సి ఉంటుంది. రాసి ఇక్కడ అభ్యర్థి సంతకం, అలాగే తేదీ, స్థలము, తేదీ రా నమోదు చేసి ఈ క్రింది జతపరిచిన జాబితా జతపరచాలి. ఒక స్థానిక నివాసం ఉంది, జతపరిచారా లేదా, పదో తరగతి మార్క్ లిస్టు, స్టడీ, ఇవన్నీ జెరాక్స్ కాపీలు, స్టడీ సర్టిఫికెట్లు, T C, caste certificate, P S C ఉంటే అది, అలాగే ప్రీ స్కూల్ ట్రైనింగ్ ఏమైనా ఉంటే అది, వితంతు అయితే అది, అనాథ అయితే దానికి సంబంధించిన సర్టిఫికెటు, ఏదన్నా చదివిన సర్టిఫికెటు, ఇక్కడ అభ్యర్థి సంతకం కూడా పెట్టాల్సి ఉంటుందన్నమాట. తనిఖీ జాబితా ఇవన్నీ కూడా చేసి మీరు అప్లికేషన్ని, ఇవి ఖాళీలని చెప్పాను కదండి ఇందాక. ఇక్కడ చూస్తే కనుక మనకి ఎక్కడెక్కడ అంగన్వాడీ వర్కర్ పోస్ట్ ఖాళీ ఉంది, అది ఏ రిజర్వేషన్కి ఇవ్వటం జరిగింది అనేది క్లియర్గా ఇక్కడ ఉంది. ఒకసారి పరిశీలించండి. ఇదిగోండి కేటగిరీ వైజ్ అంగన్వాడీ హెల్పర్ పోస్టులు ఇవి. ఈ పోస్టులకు సంబంధించిన పోస్టులు ఎక్కడ ఖాళీలు ఉన్నాయి, ఏ రిజర్వేషన్ కేటగిరీ అనేది క్లియర్గా ఇక్కడ ఉంది. ఇవన్నీ ఒకసారి పరిశీలించి దరఖాస్తు చేసుకోండి. Thank you.